మెడికల్లో జరుగుతున్న అవినీతి అంటే ఒకటే ఒకటి ఏంటంటే నకిలీ నాసిరకం మందులు అనేది విపరీతంగా ఉన్నాయి. అది మనకి రెండు వేలలోనే మనకి WHO చెప్పింది ఏంటంటే నలభై రెండు శాతం నకిలీ మందులు ఉన్నాయని చెప్తున్నారు. కానీ మన భారతదేశ ప్రభుత్వం ఏంటంటే ఈ నలభై రెండు శాతం కాదు, ఇరవై ఏడు శాతం అని చెప్పారు. మొత్తానికి నకిలీ మందులు ఇరవై ఏడు శాతం అనేది తక్కువ కాదు. కాబట్టి దీని మీద మేము పోరాడుతాము, నకిలీ మందులు అరికట్టాలి. అంతేకాకుండా నాసిరకం మందులు కూడా వచ్చేసాయి. అంటే దాని క్వాలిటీ చూసుకుంటే చాలా తక్కువ ఉన్నాయి. అవి కూడా చలామణి అవి విపరీతంగా అవుతున్నాయి. ఆ కంపెనీల మీద శిక్షించాలని దాని మీద చట్టం తీసుకురావాలని మేము పోరాడుతున్నాం. అయితే పట్టించుకున్నారు, డ్రగ్ ఇన్స్పెక్టర్కి ఇస్తున్నాం. కానీ డ్రగ్ ఇన్స్పెక్టర్ తాలూకా సంఖ్య అనేది చాలా తక్కువ. విశాఖపట్నం సిటీ చూసుకుంటే ఐదు వేల మెడికల్ స్టోర్స్ ఉన్నాయి. డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎప్పుడు విజిట్ చేయగలడు, ఎప్పుడు దాని క్వాలిటీని చెక్ చేయించగలడు? రెండోది అంటే క్వాలిటీని చెక్ చేసే ల్యాబొరేటరీ కూడా విశాఖపట్నంలో లేదు. మరి అటువంటప్పుడు ఏ విధంగా వాళ్ళు చేయగలరు?
ప్రధాన డిమాండ్లు ఏంటి అంటారు?
మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే మందుల ధరలు తగ్గించాలి, మందుల పైన అలాగే మెడికల్ డివైసెస్ మీద మనకి జిఎస్టీ అనేది తీసేయాలి, అలాగే నల్ల బజార్లో మందుల అమ్మకాలు ఆపాలి. అంతేకాకుండా మెడికల్ రిప్రజెంటేటివ్కి సంబంధించింది ఏంటంటే సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మేము అనేక కష్టాలు పడి సాధించుకున్న యాక్ట్ని ఇప్పుడు లేబర్ కోడ్స్ చెప్పి పూర్తిగా నిర్వీర్యం చేశారు. దాన్ని పునరుద్ధరించాలని మా డిమాండ్ మెయిన్.